Praise the lord. అందరికీ వందనాలు. బాగున్నారా? మీతో మాట్లాడుటకు ఇచ్చిన ఈ విలువైన సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు. మనకు ఇచ్చిన ఈ యొక్క విలువైన సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు. ఎవరైతే నిన్ను నాశనం చేయాలనుకుంటున్నారో, ఎవరైతే నిన్ను త్రొక్కివేయాలనుకుంటున్నారో, ఎవరైతే నిన్ను అణిచివేయాలని చూస్తున్నారో వారికి నువ్వు భయపడకు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజుల్లో, ఈ జనరేషన్లో మనకున్న దానిని బట్టి, ఆస్తిని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి, అందాన్ని బట్టి, మంచి యోధాను బట్టి మనుషులు మన మీద అసూయ పడుతూ ఉంటారు. వీరిని ఎలాగైనా నాశనం చేయాలి, వీరిని ఎలాగైనా అణిచివేయాలి అనుకుంటూ ఉంటారు. ఈ జనరేషన్ అలా ఉంది. కాబట్టి ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా దేవుని తోడు నీతో ఉంటే 100 మంది కాదు, వేలాది మంది నీతో యుద్ధం చేయడానికి వచ్చినా కూడా వారి నుంచి దేవుడు నిన్ను తప్పించగలుగుతాడు. ఆమేన్, హల్లెలూయా. అటువంటి నమ్మకం నీకుందా? దావీదుతో దేవుని కృప ఉండడం వలన సౌలు ఎన్నిసార్లు దావీదును చంపాలి అనుకున్నా కూడా దేవుడు దావీదును సౌలుకు అప్పగించలేదు. దావీదుకు దేవుని కృప, దేవుని తోడు దావీదుతో ఉన్నది. అలాంటప్పుడు నీతో నాతో దేవుని కృప, ఆయన తోడు ఉన్నదనుకో, ఎవరు మనల్ని ఏమి చేయాలని చూసినా కూడా అది జరగదు. ప్రతి కీడు నుంచి దేవుడు నిన్ను తప్పిస్తాడు. వారెంతగా ఎన్ని ప్లానులు వేసి ఎన్ని ఏం చేసినా కూడా దేవుడు నిన్ను రక్షించాలంటే ఒక క్షణము పట్టదు. కాబట్టి మన నమ్మకం దేవుడు.
నిన్ను నాశనం చేసి లోకంలో ఉండకుండా చేయడానికి ప్రయత్నిస్తున్నారా? అది వారి వల్ల కాదు. ఎందుకంటే నీతో ఉన్నది సృష్టికర్త. కాబట్టి దేనికి భయపడకు. ఎంతమంది నిన్ను నాశనం చేయాలనుకుంటున్నారు, ఎంతమంది నిన్ను అణగదొక్కాలనుకుంటున్నారు, నిన్ను పైకి లేవకుండా అణిచివేయడానికి చూస్తున్నారు, వారందరికీ దేవుడు జవాబు. కాబట్టి మనం దేనికి భయపడకుండా దేవుని మీద నమ్మకం ఉంచి మన ఒక్క బాధను, మన యొక్క భారాన్ని ఆయన మీద మోపాలి. కాబట్టి సౌలు దావీదుని అయితే ఎన్నోసార్లు చంపడానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు. బైబిల్లో మనం చదివినట్టయితే బైబిల్ చూద్దాము. 1వ సమూయేలు గ్రంథము 23వ అధ్యాయం 14-15 వచనం చదువుదాము. బైబిల్స్ ఉన్నవారు ఓపెన్ చేసి చూడండి. అయితే దావీదు అరణ్యంలోని కొండ స్థలముల యందును జీపు అను అరణ్యమున ఒక పర్వతమందును నివాసము చేయుచుండెను. సౌలు, వినండి, సౌలు అనుదినము అతన్ని వెతికినను దేవుడు సౌలు చేతికి అతన్ని అప్పగించలేదు. హల్లెలూయా. దేవుని కృప దావీదు మీద ఎంతగా ఉందంటే అనుదినము దావీదుని చంపడానికి సౌలు ప్రయత్నించినప్పటికీ కూడా దేవుడు దావీదును సౌలుకు అప్పగించలేదు. ప్రతిసారి దావీదును తప్పిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే దేవుని కృప దావీదుతో ఉంది, ఆయన తోడు దావీదుతో ఉంది. కాబట్టి నిన్ను అనుదినము నిన్ను నాశనం చేయాలని చూస్తున్నారా, అణిచివేయాలని చూస్తున్నారా, తొక్కివేయాలని చూస్తున్నారా? దేవుని కృప నీతో ఉంటే, ఆయన తోడు నీతో ఉంటే దేవుడు ఎవ్వరి చేయికి కూడా నిన్ను అప్పగించడు. ఆమేన్. నమ్మిన వాడు గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. కాబట్టి ఈ లోకానికి భయపడకండి.
దేవునికి భయపడండి. ఆయన మీదనే మీ నమ్మకం. ఆమేన్.